సో వీటిలోనే మనకి చందేరిలోనే కుప్పడం వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి కంచి టైప్ బార్డర్ అయితే రావడం జరుగుతుంది. సో దీంట్లో ఏంటంటే మనకి చెక్స్ వెరైటీ అయితే ఇస్తాడండి సారీ మొత్తం మీకు. సో దీని పళ్ళు చూసినట్లయితే మనకి ఫుల్ రిచ్గా అయితే రావడం జరుగుతుంది. జుమ్కీ టైప్ డిజైన్ ఇది పళ్ళుకి. బార్డర్ చూసినట్లయితే మనకి కంచి టైప్ బార్డర్ అయితే రావడం జరుగుతుందండి. సో దీని టోటల్ శారీ వచ్చేసి మనకి ఇట్లా కుప్పడం వెరైటీ అండి. ఇది చందేరిలోనే మనకి కుప్పడం డిజైన్ ఇది. సో చెక్స్లోనే మీకు బుటా అయితే రావడం జరుగుతుంది.
తమ్నైల్ బాగుంది.
ఇదేంటంటే ఏజ్ పిల్లలు కూడా యూజ్ చేయొచ్చండి, ఇది పెద్దవాళ్ళని ఏం కాదు. సో వీటిలో మీకు కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉందండి. సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఉంటుంది, మీకు డిస్కౌంట్ కూడా ఉంటుందండి. మరొక డిజైన్ అయితే చూద్దామండి ఇది. సో దీని పళ్ళు చూసినట్లయితే మనకి కాపర్ జరీతోనే వస్తుందండి. సో శారీ మొత్తం మీకు ఇట్లా నిలువు టైప్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది, ఫ్లవర్ డిజైన్ ఇది. సో దీని ఒక పళ్ళు చూసినట్లయితే మనకి రిచ్గా అవైలబుల్గా ఉందండి మనకి శారీ మొత్తం కూడా. సో దీని బుటా కూడా ఫుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని బార్డర్ వచ్చేసి కూడా మనకి ప్లేట్ బార్డర్ వచ్చిందండి. బార్డర్ కూడా మీకు మ్యాంగో టైప్ డిజైన్ బార్డర్ అయితే వచ్చింది. సో దీని ఓవరాల్ శారీ చూసినట్లయితే మనకి బుటా డిజైన్ అలాగే లీఫ్ టైప్ డిజైన్ కూడా మనకి ఆల్టర్నేట్ శారీ మొత్తం వచ్చిందండి. సో మీకు వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ట్యాగ్ ప్రైస్ కోఫర్ శారీ.
కాపర్ జరీ కదా
సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. వీటిలో మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. మరొక డిజైన్ అయితే చూద్దామండి ఇది. సో స్మాల్ బార్డర్ వచ్చేసి మనకి వీటిలో కాంట్రాస్ట్ కూడా ఇచ్చారండి. సో కాంట్రాస్ట్ వచ్చేసి మీకు పింక్ కాంబినేషన్ అయితే వచ్చింది. సా మీకు పళ్ళు పాట అంతా కూడా అవైలబుల్గా మీకు శారీ మొత్తం కూడా డిజైన్ అయితే వచ్చింది. సో దీని టోటల్ శారీ చూసినట్లయితే బుటా వెరైటీ అండి ఇది. ఇలా దీనికి స్మాల్ బార్డర్ మీకు చిన్న స్మాల్ కడ్డీ బార్డర్ వచ్చేసిందండి. శారీ మొత్తం కూడా మీకు గోల్డెన్ డిజైన్ అయితే వచ్చింది, సర్కిల్ టైప్ డిజైన్ ఇది. సో మీకు వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉందండి. సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఉందండి. మీకు వీటిలో డిస్కౌంట్ కూడా ఉంటుంది
ఇది చందేరియా?
సార్.
చందేరి
మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కూడా చందేరి వెరైటీస్ ఇప్పుడు బాగా వచ్చాయి.
ఇప్పుడా?
సో మీకు వీటిలోనే మరొక డిజైన్ అండి ఇది. చందేరిలోనే మనకి ఆల్ ఓవర్ టైప్ డిజైన్ ఇది. సో మీరు బార్డర్ చూసినట్లయితే మనకి బార్డర్కి లీఫ్ టైప్ డిజైన్ అయితే వచ్చిందండి. బార్డర్లెస్ ఇది, మీకు డిజైన్ ఏమి ఉండదు. బార్డర్ కాలనీ మీకు లీఫ్ టైప్ డిజైన్ అయితే వచ్చిందండి. సో దీని పళ్ళు చూసినట్లయితే మనకి పళ్ళు పాట అంతా మీకు గోల్డెన్ డిజైన్తో ఫుల్ ఫుల్ పళ్ళు అంతా కూడా హెవీ రిచ్గా వచ్చిందండి. బ్లౌజ్ పీస్ కూడా మీకు ప్లెయిన్ బ్లౌజ్ ఇది. సో దీని టోటల్ శారీ మొత్తం చూసినట్లయితే మనకి ఇలా కా జరీతో మీకు ఫుల్ శారీ మొత్తం మీకు గ్యాప్ లేకుండా ఫుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో దీంట్లో మీకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి. మీకు వచ్చేసి డిస్కౌంట్ కూడా అవైలబుల్గా దొరుకుతుంది.
Green and silver colour combination.
ఇదా
ఇలా ఇందులో కలర్స్
Sari మొత్తం కూడా మనకి ఇలా సిల్వర్ కలర్తో డిజైనింగ్ వస్తుంది.
అది తర్వాత వెళ్తాను కలర్
రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బార్డర్ కూడా మనకి చాలా హైలైటెడ్గా కనిపిస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా, ఓ సారీ కింద పడిపోయింది, పాస్ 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 బ్లౌజ్ కదా ఇది. శారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా డిజైనింగ్లో వస్తుంది అనమాట. ప్లెయిన్ కాకుండా చిన్న చిన్న బుటీస్తో మనకి సిల్వర్ షైనింగ్ అయితే వస్తుంది.
ఓకేనా?
గ్రీన్
ఇదా
ఇదండి పళ్ళు అండి మేడం. ఇది చీర అండి.
ఫైనల్గా ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి Twenty two
అవునండి, టూ కలర్స్ అండి.
border
thousand discount ఉంటుంది.
బార్డర్ అదొక కలర్.
నెక్స్ట్ శారీ వచ్చేసి yellow and pink colour combination.
పైన ఈ border colour, కిందకు వచ్చేమో ఇది బార్డర్ కలర్.
And పళ్ళు వస్తే మనకి ఇలా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఓవరాల్ శారీ అంతా
అన్ని చీరలు తీసారు
దీనికి
కూడా మనకి
ఈ ఈ మోడల్కి.
ఒకటే
గోల్డ్ కలర్ షైనింగ్ అయితే హైలైటెడ్ అనమాట. అండ్ ఫ్లవర్ డిజైనింగ్ అంతా సిల్వర్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది.
కలర్ చూడండి
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది.
మేడం, ఇది చూడండి కలరు ఒకసారి.
సేమ్ ప్రైజెస్
పళ్ళు అండి, ఇది చీర.
ఎంత ట్యాగ్ ప్రైస్?
చీర అంతే కలర్ అండి.
చీర పైన కింద ఒకటి
Twenty two. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి twenty two twenty two thousand rupees discount ఉంటుంది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది.
కలర్ తీసారా?
ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్, గ్రీనేనా? గ్రీనే. Green and pink colour combination sari, heavy designing sari.
Three తీసుకుంటారు, టూ టూ తీసుకుంటారండి.
మనం ఇలా ఒకసారి పాజులు పెట్టి ఇలా పట్టుకోవాలి బార్డర్ కూడా ఇలా.
ఏమో ఇది కాదు ఎల్లో కాదు ఇది,
అండ్ ఈ శారీ పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పింక్ అండ్ గోల్డ్ షైనింగ్ కాంబినేషన్తో వస్తుంది అనమాట.
యా కలర్
మెహందీ కలరు ఉంటుంది కదండి, ఆ కలర్ అండి.
రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా డిజైనింగ్తో వస్తుందన్నమాట.
ఇదేనా? ఇయ్యనా?
బార్డర్ కూడా మీరు చూడొచ్చు, చాలా హైలైటెడ్గా కనిపిస్తుంది.
ఇది ఉప్పాడ పట్టు అండి, ఫ్యాన్సీ కాదండి.
ఈ ఈ ఉప్పాడ బట్టలు ఇవి నేత చీరలు
ఇక్కడ నేసినాయండి.
ఇక్కడ నేసినాయి అంట.
ఈ మూడు తీసుకోండి సార్, బాగున్నాయి కదండి.
ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా సిల్వర్ అండ్ పింక్ కలర్
సరే రెండు తీసుకుందాం అయితే వీటిని.
బ్లాక్ అండి.
కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్లా వస్తుంది అనమాట. బార్డర్ కూడా చాలా హైలైటెడ్గా కనిపిస్తుంది కదా.
ఇదా?
ట్యాగ్ ప్రైస్
ఇదే
ఇదిగోండి,
లేదా?
ఇదే నాకు బోనస్.
నేను చెప్ చెప్తాను ఇవ్వండి
ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి twenty two thousand రూపీస్.
madam. Sorry అంతా ఇంక ఇలా వస్తుందండి.
అన్నీ ట్వంటీ టూ థౌజండ్లా ఉన్నాయి కదా.
అది ట్వంటీ టూ ఏ, ఇది ట్వంటీ టూ ఏ.
ఇది ఓపెన్ చేస్తారా?
చేయండి.
ఇది సిల్వర్ బుట్ట అండి, బ్లౌజ్ సిల్వర్ వస్తుందండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి
ఇది ఉందండి,
పింక్ కలర్ కాంబినేషన్ శారీ.
ఇది ఉందంటున్నారండి.
ఓ ఓకేనా?
సరే అండి, అయితే ఉందంటండి.
వద్దు ఇది.
ఈ టూ సారీస్ తీసుకోండి మేడం, ఈ టూ సారీస్ తీసుకోండి, బాగున్నాయి.
ఓవరాల్ శారీ అంతా కూడా మనకి డిజైనింగ్ చూసారా, చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. బార్డర్ వచ్చేసి పైన స్మాల్ బార్డర్ అండ్ కిందన వస్తే మనకి బార్డర్ చాలా హైలైటెడ్ అనమాట. హెవీ బార్డర్ అయితే వస్తుంది. అండ్ డిజైనింగ్ కూడా మీరు చూడొచ్చు, gold and silver colour designing అయితే ఇక్కడ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి
ఏమన్నా మోడలా? ఇల్లు ఇంకా ఇంకా మోడల్ ఏమన్నా
ఇంకా మోడల్స్ అంటే ఇలా పంచదార
అండ్ ఈ శారీ పళ్ళు వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది గోల్డ్ కలర్ షైనింగ్తో.
చూపించి ఒకసారి.
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి మనకి ట్వంటీ టూ థౌజండ్ రూపీస్.
ఏంటి వీడియో తీస్తున్నారా? ఆన్లైన్లో పెడతారు యూట్యూబ్లో పెడతారు.
ఓకేనా?
ఇది చూపించండి.
అలాగే
గోల్డ్ కలర్ కదా మొత్తం ఇది, గోల్డ్ పింక్, థిక్ పింక్.
ఏమవుతుంది?
ఇది కూడా ట్వంటీ టూ థౌజండే కదా. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి gold colour and silver colour combination అనమాట.
ఒక చీర నాకు మాకేం చూపించి బ్యాగ్లో కలర్ ఇది
మనకి పళ్ళు చూస్తే చాలా రిచ్గా అండ్ హెవీ డిజైనింగ్ అయితే మనకు కనిపిస్తుంది. అండ్ పికాక్స్ అండ్ ఫ్లవర్ బూటీస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట.
ఇంకా వీడియో తెస్తున్నావు. ఒక చీర చూపి.
బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది.
ఎకరా చీర
అండ్ బ్లౌజ్ చూస్తే మనకి ఈ విధంగా డిజైనింగ్తో వస్తుంది అనమాట బ్లౌజ్ వచ్చేసి.
తెల్లపట్టు చూపిస్తున్నా. చీరలు ఒకటి కొనుక్కొని బీరో పెట్టుకుంటే పెళ్ళి సరిపోతుంది.
ఇది పళ్ళు అండి,
ఇందాక ఉండు బాబా,
అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా మనకి లుక్ అయితే ఇలా వస్తుంది అనమాట.
లైన్లో ఉండవా?
ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్ రూపీస్ డిస్కౌంట్
ఇది బాగుందా?
ఏదో రకంగా ఉంది కానీ లైన్లోనే ఉంది.
ఉంటుంది.
అక్కడ చివరి పట్టుకోండి.
వెయిట్, మనకి ఇక్కడ కలర్ కాంబినేషన్ అయితే lemon yellow and royal blue combination అనమాట.
అది
సూపర్ కాంబినేషన్ కదా. మనకి శారీ ఉండండి బుజ్జి ఒక నిమిషం.
అంతే అలా.
శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా రాయల్ బ్లూ కా కలర్ కాంబినేషన్లో మనకి డిజైనింగ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు అయితే మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి కాంట్రాస్ట్ కలర్ అయితే వస్తుంది అనమాట. దీనికి కూడా మనకి బార్డర్ అనేది చాలా హైలైటెడ్గా కనిపిస్తుంది. ఎంతండి ఇది? ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees. అందులోనే మనం మరో కలర్ కాంబినేషన్ చూద్దాము. ఇది కూడా royal blue and green colour combination అనమాట.
అండ్ దీనిపైన అంతా కూడా మనకి blue and silver colour designing అయితే వస్తుంది. బార్డర్ కూడా చాలా డిఫరెంట్ డిజైనింగ్ అయితే వచ్చింది, చూసారు కదా. అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఇది చాలా రిచ్గా కూడా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఈ విధంగా వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా చూసుకుంటే మనకి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ కూడా two thousand five hundred rupees.
Kanchi border అని చెప్తారు.
ఇది కంచి బార్డర్.
కుప్పడంలోనే కంచి.
నెక్స్ట్ వచ్చేసి మనకి కుప్పడంలో కంచి బార్డర్ అనమాట. సో ఇక్కడ బార్డర్ చూస్తే మనకి కంచిలో వస్తుంది, చాలా హైలైటెడ్గా కనిపిస్తుంది. అండ్ ఇది కూడా మనకి pink and royal blue colour combination అయితే వచ్చింది శారీ కూడా ఓవరాల్గా. ఇక్కడ మీకు పళ్ళు చూస్తే చాలా రిచ్గా and royal blue and silver colour combination అయితే కనిపిస్తుంది. బార్డర్లో కూడా మనకి డిఫరెంట్ డిజైనింగ్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చి హెవీ బార్డర్ అయితే వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా డిజైనింగ్ అయితే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి
four thousand.
Four thousand rupees discount ఉంటుంది. ఇది హాఫ్ పట్టు శారీ అనమాట. ఇది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా స్మూత్గా కనిపిస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా బుటీస్ అయితే వస్తాయి, బిగ్ బుటీస్. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ వీటికి టెసల్స్ కూడా లేస్ మోడల్లో వస్తుంది అనమాట. బ్లౌజ్ చూస్తే ఈ విధంగా టోటల్లీ మనకి ప్లెయిన్ కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి four thousand rupees. Overall sari అంతా కూడా మనకి ఇలా బుటీస్తో వస్తుంది. నెక్స్ట్ అదే డిజైనింగ్లో మరొక sari green and blue colour combination అనమాట. మనకి పళ్ళు వచ్చేసి ఆ విధంగా టెసల్స్తో గోల్డ్ షైనింగ్తో వస్తుంది అనమాట. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా గోల్డ్ కలర్లో బుటీస్ అయితే వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో ప్లెయిన్ వచ్చింది కానీ దీనికి బార్డర్ కూడా వచ్చింది. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి four thousand five hundred rupees. Complete sari అంతా కూడా మనకి డిజైనింగ్ అయితే ఇలా వస్తుంది అనమాట. మొత్తం లైనింగ్స్లో బుటీస్ అయితే ఓవరాల్గా కనిపిస్తాయి.
ఇట్లా లెనిన్ జూట్ వెరైటీ అని ఇప్పుడు కొత్తగా అయితే ప్యాటర్న్ రన్ అవుతుందండి మోడల్ ఇది. సో బార్డర్లెస్ ఇది. సో దీని పళ్ళు పాటు వచ్చేసి మనకి జగడ్ ఆల్ ఓవర్ అయితే రావడం జరుగుతుందండి. సో శారీ మొత్తం మనకి ఇట్లా మీడియం మనకి ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకి ఒక బాక్స్ టైప్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో దీని బ్లౌజ్ కూడా చూసినట్లయితే మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. సో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి ఇది. సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఉంటుందండి. మళ్ళీ దీంట్లో మనకి డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ వేరొక మోడల్ చూద్దామండి. ఇది చందేరిలోనే మనకి ఆల్ ఓవర్ డిజైన్ ఇది.
ఇలాంటివి ఇది లాంగ్లో తీయ.
ఇదిగోండి. సో దీని ఫుల్ సారీ అయితే మనం చూసినట్లయితే కనుక జకడ్ వీవ్ వస్తుందండి. సారీ మొత్తం మనకి ఇట్లా లతల టైప్ డిజైన్ ఇది. సో దీని బ్లౌజ్ చూసినట్లయితే మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుందండి. మనకి హ్యాండ్స్ కూడా చిన్న సిల్వర్ టైప్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో దీని పళ్ళు పాటు వచ్చేసి రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుంది. సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. మనకి డిస్కౌంట్ ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ శారీస్ అయితే దొరుకుతాయండి.
స్టార్టింగ్ ప్రాబ్లం పోయింది. స్టార్టింగ్ ప్రాబ్లం పోయింది.
వీటిలో మనం చూసినట్లయితే మరొక మోడల్ చూద్దామండి. ఇది ఇది మన చందేరి వెరైటీస్లోనే కాపర్ జరీ అయితే రావడం జరుగుతుందండి. సో దీని పళ్ళు పాటు చూసినట్లయితే కనుక మనకి గ్యాప్ లేకుండా ఫుల్ డిజైన్ అయితే వస్తుందండి. సో దీని శారీ మొత్తం చూసినట్లయితే మనకి కాపర్తోనే ఇలా మనకి బుటా వెరైటీ అయితే రావడం జరుగుతుంది. సో మనకి బార్డర్ చూసినట్లయితే మనకి మీడియం కడ్డీ బార్డర్ అయితే రావడం జరుగుతుందండి. సో మీ దీని టోటల్ జరీ వచ్చేసి మనకి సిల్వర్ కాదంటే మీ గోల్డ్ కూడా కాదు, కాపర్ జరీ అయితే రావడం జరుగుతుంది. సో వీటిలో మీకు కలర్స్ కూడా ఉన్నాయండి. సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఉందండి. మనకి వీటిలో డిస్కౌంట్ ఉంటుంది.
అయిపోయింది. ఇది అవ్వలేదు.
అది ఇంకా అవ్వలేదు, చూపిస్తాను. సో మనం వీటిలోనే మరొక మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి మనం ఏంటంటే నిలువు టైప్ డిజైన్ అయితే వస్తుందండి ఇది. సో దీని పళ్ళు పాటు వచ్చేసి మనకి లతల టైప్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి, గోల్డెన్ డిజైన్ ఇది. సో దీని బ్లౌజ్ చూసినట్లయితే మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఏం కాకుండా మనకి బ్రొకెట్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని టోటల్ శారీ చూసినట్లయితే మనకి గ్యాప్ లేకుండా ఫుల్ ఓవరాల్ శారీ మొత్తం మీకు ఫుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. బోర్డర్ లెస్ ఇది, బోర్డర్ ఏం లేకుండా. ఇది ఏంటంటే ఏజ్ పిల్లల వాళ్ళన్నా యూజ్ చేయొచ్చండి. సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఉందండి. దీని మనకి దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది.